నిన్న మొన్నటి నుంచి ప్రతి నుంచి వస్తున్న వర్షాల వల్ల మానేరు తర్వాత ఇక్కడ ఉన్న చిన్న చిన్న కాల్వల్లో తర్వాత ఈ చెరువులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి దాంట్లో భాగంగా పబ్లిక్కి మనందరూ అలర్ట్ చేస్తున్నాము రోజు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ అంటే అది బ్రిడ్జ్ కానీ క్యాస్ నుంచి కానీ పోతున్నప్పుడు మీరు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు కొంచెం దూరమైన పర్లేదు వేరే డీ రూట్ తీసుకొని సురక్షిత పని ప్రాంతమైన రూట్లలో పెంచుకోవాలని మేము కోరుతున్నాము దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడడానికి నేను అలాగే విత్ మై డీసీపీ అండ్ జైసీ అండ్ ఇన్స్పెక్టర్ సెంటర్ సెస్ అందరి ఇక్కడ రావడం జరిగింది ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎలాంటి ఉన్నాయి తర్వాత దగ్గరలోనే అందరి సర్పంచ్లకు తర్వాత లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మనకు అలర్ట్గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది దాంట్లో భాగంగానే మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో బ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్లో కంట్రోల్ రూమ్ ఉంది ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది ఇక్కడే కాకుండా పెద్ద పనులలో కాకుండా మంచిర్యాలలో కూడా మున్సిపల్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది అది మళ్ళీ ఇళ్లపల్లి ప్రాజెక్ట్కు వచ్చి జా జాయిన్ అవుతుంది అది ఎక్కువగా ఫ్లో అవుతే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగర్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అవి ఫ్లడ్ సిచ్యువేషన్కి గురయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి గ్రాజువల్గా వాళ్ళతో మానిటర్ చేసుకోవచ్చు ఇప్పటికే సెవెన్ ల్యాక్ ట్యూ సెక్స్ ఫ్లోర్ జరుగుతూ ఉంది అది మానిటర్ చేస్తున్నాము ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఇనండేషన్ అంటే ముంపు ఊరైన ప్రాంతాలైతే లేవు కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఇళ్లలో ఉండి ఈరోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్ట్ ఉంది సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి మీరందరూ అందరూ ఇళ్ళ నుంచి బయటికి వెళ్లకుండా వేరే ఊళ్ళలోకి లెంచర్ చేయకుండా ఈ మూడు రెండు మూడు రోజులు మీరు ఇంట్లో ఉండి అత్యవసరం అయితే తప్ప అంటే మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రయత్నం జరగదు అట్లాంటిది ఏదైనా ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువగా క్యాస్బర్ కానీ బ్రిడ్జ్ కానీ ఎక్కువగా ఉంటే అక్కడ ఆగిపోయి మా కానిస్టేబుల్స్ కూడా అక్కడక్కడ అప్లై చేయడం జరిగింది తర్వాత ఒక డిఆర్ఎఫ్ టీమ్ డిస్టిక్ రెస్పాన్ టీం కూడా రెడీగా ఉంది ఇక్కడ అందరూ ఆఫీసర్స్ అందరూ టోటల్గా అలర్ట్గా ఉన్నారు ఎవరికి ఈవెన్ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేయడం చేసాం మొత్తము లీవ్స్ తీసుకోవడము ఇవ్వడం కూడా ఆపేసాం సో అందరు ఇక్కడ రెడీగా ఉన్నారు మేము ఏ ఇన్స్టిట్యూషన్స్ కూడా ట్యాకిల్ చేయాలి